ఉపాధ్యాయులు సమాజ నిర్మాతలు. దేశ భవిష్యత్తు ఉపాధ్యాయుల చేతుల్లోనే ఉంటుంది. భావి భారత పౌరులకు విద్యాబుద్ధులు నేర్పి సన్మార్గంలో నడిపేవారే ఉపాధ్యాయులు. అందుకే ప్రతి ఒక్కరికి జీవితంలో తల్లి, తండ్రి తర్వాతి స్థానాన్ని ఉపాధ్యాయునికి ఇచ్చారు. సెప్టెంబర్ ఐదున జాతీయ ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ప్రత్యేక కథనం.
డాక్టర్, లాయర్, ఇంజనీర్ లేదా గొప్ప వ్యాపారవేత్త వీరందరినీ తీర్చిదిద్దేది ఉపాధ్యాయులే. మానవ జీవన వికాసానికి నిచ్చెన వేసే అక్షర కార్మికుడు ఉపాధ్యాయుడు. అందుకే తల్లి, తండ్రి తర్వాత స్థానాన్ని ఉపాధ్యాయునికిచ్చారు. నవమాసాలు మోసి లోకానికి పరిచయం చేసిన అమ్మ తొలి గురువు అయితే, వేలు పట్టుకుని నడక నేర్పిన నాన్న రెండో గురువు. ఆ తర్వాత విద్యాబుద్ధులు నేర్పి సమాజంలో ఎలా ఉండాలో నేర్పేది గురువు. అందుకే మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అన్నారు. అంతటి పవిత్రమైన ఉపాధ్యాయ వృత్తిలో ఉంటూ ఆ వృత్తికి వన్నె తెచ్చిన మహనీయుడు, అనంతకాలంలో భారతదేశ రెండవ రాష్ట్రపతి స్థాయికి ఎదిగిన గొప్ప విద్యావేత్త సర్వేపల్లి రాధాకృష్ణన్. ఆయన జయంతి సెప్టెంబర్ ఐదును జాతీయ ఉపాధ్యాయ దినోత్సవంగా ప్రకటించి గౌరవించింది అప్పటి భారత ప్రభుత్వం. సమాజంలో ఎంతో ఉన్నతమైన స్థానంలో ఉన్న ఉపాధ్యాయుడు తన బాధ్యతలను ఏమాత్రం విస్మరించినా దాని ప్రభావం సమాజంపై ఎంతో ఉంటుంది. ఎందుకంటే విద్యార్థులకు విద్యాబుద్ధులు నేర్పి సన్మార్గంలో నడపాల్సిన ఉపాధ్యాయుడు తన బాధ్యతలను విస్మరిస్తే ఆ విద్యార్థులు దారి తప్పి సమాజానికి నష్టం చేసే అవకాశం ఉంటుంది. కాబట్టి ఉపాధ్యాయులు తమ విధులను నిబద్ధతతో నిర్వహించాల్సి ఉంటుంది. అయితే ప్రభుత్వాలు కూడా ఉపాధ్యాయులు తమ విధులను స్వేచ్ఛగా, సంతోషంగా నిర్వహించేలా చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. ఉపాధ్యాయుడు సంతోషంగా లేకపోతే అది తన విధి నిర్వహణపై ప్రభావం చూపే అవకాశం ఉంటుంది. తద్వారా అది సమాజానికి నష్టం చేస్తుంది. దాన్ని దృష్టిలో ఉంచుకుని విద్యారంగంలో నెలకొని ఉన్న సమస్యలను ప్రభుత్వం ఎప్పటికప్పుడు పరిష్కరించడం ఎంతో అవసరం. ఇప్పటివరకు ప్రభుత్వ పాఠశాలల్లో డిప్యూటీ డీఈఓలు, మండల విద్యాధికారులు వంటి పర్యవేక్షణ అధికారుల పోస్టులు చాలా వరకు ఖాళీగా ఉండటంతో విద్యా వ్యవస్థపై దాని ప్రభావం తీవ్రంగా కనిపిస్తుంది. ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం ఉపాధ్యాయుల ప్రమోషన్లను, బదిలీల ప్రక్రియను పూర్తి చేయటంతో ఉపాధ్యాయ వర్గాల్లో సంతోషం వ్యక్తం అవుతున్నప్పటికీ పర్యవేక్షణ అధికారుల పోస్టులు భర్తీ చేయకపోవటం లోపంగానే భావిస్తున్నారు. పర్యవేక్షణ అధికారులు తగినంత మంది లేకపోవటంతో పర్యవేక్షణ కొరవడి కొందరు ఉపాధ్యాయులు అదే పనిగా పాఠశాలలకు డుమ్మా కొడుతున్నారనే ఆరోపణలు ఉన్నాయి. పర్యవేక్షణ అధికారుల పోస్టులు భర్తీ చేస్తే ఆ ఆరోపణలు కొంతవరకు తగ్గే అవకాశం ఉంది. ప్రభుత్వం ఆ దిశగా చర్యలు తీసుకుంటుందని, విద్యా వ్యవస్థ మెరుగుపడుతుందని ఆశిద్దాం.
ఉపాధ్యాయులందరికీ ఫిఫ్త్ సెప్టెంబరు ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా తెలంగాణ ప్రాంత ఉపాధ్యాయ సంఘం జిల్లా శాఖ, రాష్ట్ర శాఖ పక్షాన శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనకి ఉపాధ్యాయులను ఉపాధ్యాయ దినోత్సవ సందర్భంగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ జయంతిని పురస్కరించుకొని మనం ప్రతి సంవత్సరం ఉపాధ్యాయ దినోత్సవాన్ని జరుపుకుంటున్నాం. అయితే సర్వేపల్లి రాధాకృష్ణ చిన్నప్పటి నుంచి కూడా చదువులో చురుకుగా ఉంటూ అన్ని డిగ్రీలను సాధించి ఒక మంచి ఆచార్యునిగా, తత్వవేత్తగా, మంచి రచయితగా మరియు ఉపరాష్ట్రపతిగా, రాష్ట్రపతిగా, అంటే భారతదేశంలో అత్యున్నత స్థానమైన భారతదేశ ప్రథమ పౌరుడుగా మంచి గుర్తింపును పొందారు. కాబట్టి వారి జ్ఞాపకార్థం వారి పుట్టినరోజును సందర్భంగా మనం ఉపాధ్యాయ దినోత్సవాన్ని సంద జరుపుకుంటున్నాం. అయితే ఉపాధ్యాయ వృత్తి అనేది సమాజంలో చాలా పవిత్రమైనది, గౌరవవంతమైనది. అయినప్పటికీ ఇప్పుడు సమాజంలో టీచర్కి గుర్తింపు ఎక్కువగా ఆర్థిక సమానతతో గుర్తింపిస్తున్నారు, కానీ వారి యొక్క జ్ఞానపరంగా ఉండట్లేదు. రాను రాను విద్యా విలువలు, విద్యా వ్యవస్థ తరిగిపోతున్నది. ఇలాంటి తరుణంలో టీచర్లైన దానికి గురువులు కూడా కొంత డెడికేట్ అయ్యి సమాజం కూడా వారిని గుర్తించి ఇప్పుడు ఇంతకుముందు ఉన్న గౌరవం ఇంకా పొందే విధంగా ఉండాలి. ప్రభుత్వం ఫిఫ్త్ సెప్టెంబర్ని జరుపుతున్నది, ఉత్తమ జిల్లాలో ఉత్తమ ఉపాధ్యాయులుగా సెలెక్ట్ చేసి చేస్తున్నారు. కానీ ఈ ఉపాధ్యాయ సంద ఉపాధ్యాయ సంఘం తరపున కోరేది ఏంటంటే వారి యొక్క పరిపాలన పరంగా ఉండి ఎంఈఓలు, డిఓలు ఎవరైతే ఉపాధ్యాయులు వారి యొక్క వృత్తికి డెడికేట్ అయ్యి బోధిస్తున్నారో అటువంటి వారిని మనం అప్లై చేసుకోకుండా వాళ్ళను గుర్తించి, వారి సేవలను గుర్తించి సెలెక్ట్ చేసి ఇవ్వడం, వారే పరిపాలన అధికారులే దీన్ని సెలెక్ట్ చేసి ఇవ్వడం బాగుంటుందని నా ఉద్దేశం. కాబట్టి ఇకనైనా అంటే ఇదా వారి మీద ఎప్పుడైతే పరు పరిపాలన సూప దాన్ని పరిపాలన అనేది సరి సరిగ్గా మనం అడ్మినిస్ట్రేషన్ సరిగ్గా చేసినప్పుడు ఆ ఉపాధ్యాయుల యొక్క వారి యొక్క సేవలు కూడా గుర్తించడం జరుగుతుంది. కాబట్టి ఇక నుంచి అయినా ప్రభుత్వం ఆ పైన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా కోరుతూ, మరి ఉపాధ్యాయ వృత్తి ఉన్నది, ఉపాధ్యాయులకు రావాల్సిన పిఆర్సీలు కానీ డిఏలు కానీ ప్రభుత్వం పట్టించుకునేది విద్యా వ్యవస్థను బట్టి పట్టించుకునే దారిలో లేదు, రైతు రైతు వ్యవస్థను పట్టించుకునే విధంగా లేదు కాబట్టి, వైద్య విద్యను కూడా పట్టించుకునే విధంగా లేదు కాబట్టి ఏవైతే ముఖ్యమైన ఈ దేశానికి అవసరం ఉన్నాయో వాటిని ప్రభుత్వం గుర్తించి విద్యా వ్యవస్థను ఇంకా పటిష్టం చేసే దిశలో సాగాలని ఇప్పటికీ విద్యా కమిషన్ అనేది ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. ఆ విద్యా కమిషన్ కూడా సరిగ్గా పనిచేసి అడ్మినిస్ట్రేషన్ సైడ్ ఒకటి, పరిపాలన సరే ఒకటి, సూపర్విజన్ సైడ్ ఒకటి, అట్లా ఎంఈఓలు అది డిప్యూటీ డిఓలను డిఓలను వారి అధికారులను నియమించి ఇప్పటి నుంచి అయినా విద్యా వ్యవస్థను ఇంకా పటిష్టం చేస్తారని, దానికి మౌలిక వసతులు కూడా విద్యా వ్యవస్థకు అవసరమైన మౌలిక వసతులను కూడా అన్నీ సమకూర్చి కొన్ని దగ్గర బిల్డింగులు ప పురా పురాతనంగా అయి అయి ఉన్నాయి, పాడుపడినట్లుగా ఉన్నాయి, కొన్ని కూలిపోయే దశలో ఉన్నాయి. కాబట్టి అటువంటి వాటిని కూడా పునరుద్ధరించి మంచి బిల్డింగు ఇన్ఫ్రాస్ట్రక్చర్ని ఇచ్చి అన్ని వసతులను కల్పించి విద్యా వ్యవస్థను పటిష్టం చేస్తారని ఈ సందర్భంగా కోరుతూ మరొకసారి ఉపాధ్యాయులందరికీ ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.